కవితపై మండలి చైర్మన్ కు ఫిర్యాదు చేశారు ఎమ్మెల్సీ మల్లన్న. తనకు తెలుగు వ్యాకరణంపై, భాషపై పట్టు ఉందని, ఏ పదాలు వాడాలి, ఏ పదం వాడకూడదనేది తనకు తెలుసన్నారు. కంచం పొత్తు, మంచం పొత్తు అంటే బీసీల భాషలో బియ్యం పొత్తు అని అర్థమని ఆయన చెప్పారు. అయితే వాళ్ళ భాషలో మంచం పొత్తు అంటే ఏంటో తనకు తెలీదన్నారు. బీసీల ఉద్యమాన్ని ఆపాలనే కవిత కుట్ర చేస్తున్నారని, అందుకే తనపై దాడి జరిగిందని, వెంటనే ఆమె సభ్యత్వాన్ని రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఎమ్మెల్సీ కవితపై విచారణ చేస్తామని మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తనకు హామీ ఇచ్చారని ఎమ్మెల్సీ మల్లన్న చెప్పారు.
కల్వకుంట్ల కవిత గారు మరియు ఆమె ప్రేరేపిత గూండాలు చేసినటువంటి విధ్వంసం పైన, ఆమె సృష్టించినటువంటి అరాచకం పైన గౌరవ మండలి చైర్మన్ గారు మా సంరక్షకులు ఆయన ఫిర్యాదు చేయడం జరిగింది. ఎథిక్స్ కమిటీ ముందు ఉంచి ఆమెను విచారించి ఆమె సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పి కోరడం జరిగింది. అలాగే నిన్న జరిగినటువంటి ఈ విధ్వంసానికి సంబంధించినటువంటి వీడియోలను, సాక్ష్యాలను గౌరవ చైర్మన్ గారికి సమర్పించడం జరిగింది. ఖచ్చితంగా విచారణ చేసి తీరుతామని చెప్పి చైర్మన్ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది.